జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అయోధ్య ధామ్ కి, అయోధ్య శ్రీరామ భగవాన్ కి.
జై శ్రీరామ్ భగవాన్ కి జై.
ఏంటే నా వీడియోలు చూసారా? ఏంటి చాలా స్టిక్కర్లు ఉన్నాయి, ఇవి తెచ్చావు? చాలా ఉన్నాయి, మళ్ళీ తెస్తాను. ఇగో స్టిక్కర్లు అంటించండి.
Okay sir.
నా వీడియోలు చూసాను అందరూ?
ఖచ్చితంగా.
కానీ మీరు మాట అన్నారుగా నా వీడియోలు చూసి ఆచరించడానికి కష్టం అని. ఏంటి ఆచరించడానికి కష్టం అని చెప్పండి. మిమ్మల్ని అందరినీ రోజు ఈ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే, ఇది ఎట్లా కష్టం చెప్పండి? రోజు భౌతిక చదవమన్నా, అది ఎట్లా కష్టం చెప్పండి? నెలకు 2 సార్లు దగ్గర రమ్మ, నెలకు 2 సార్లు.
ఇది ఇటా ఇటా
అవన్నీ ఎందుకు ఆయన ఎలా ఇచ్చానో అలా పట్టుకోవచ్చు కదా, ఇలా ఇచ్చాను అంతే, ఫాలో అవచ్చు కదా.
ఇది కుడివైపు
Is going on, జరుగుతుంది అక్కడ. ఎందుకు నీకు సొంతం ఎందుకు ఇచ్చింది పట్టుకుంటే అయిపోతుంది. నెలకు 2 సార్లు ఏకాదశి చేయమన్నాను, ఇందులో కష్టమేముంది చెప్పండి? మిమ్మల్ని ఏమైనా కట్లు కొట్టమన్నావా, కొండలు ఎక్కమన్నావా? ఆలోచించండి. వాళ్ళు బాంబులు పెట్టుకుని 16 ఏళ్ళు చచ్చిపోతున్నాడయా మన చంపేయడానికి, మన దేశం నాశనం చేయడానికి. మనం అంత మంచి డ్రామా ఆర్టిస్ట్ అయిపోయాం. మొన్న మంచి సినిమా తీశారు కదా, ఏం సినిమా? మహానటి అని. హిందువుల మీద ఒక సినిమా తీయాలి, పేరు చెప్పనా? మహానటులు అని. అంత నటించేస్తే ఎలా మనం ఆలోచించండి. వాడు బాంబు పెట్టుకుని ఆనందంగా చచ్చిపోయాడు. ఓ 40-50 మంది జవాన్లు చంపేసి, నేను మీరు వీడియో చూసేసరికి స్వర్గంలో 72 మందితో ప్రోగ్రాంలో ఉంటానని. వాడు ఎదవ పని చేస్తూ సంతోషంగా డెడికేషన్తో వాడు చచ్చిపోయాడు. మన దేశాన్ని నాశనం చేయడానికి వాళ్ళు సస్తున్నారు, మనం కనీసం మన ధర్మాన్ని బతికించుకోవడానికి సస్తున్నాం. అంటే డ్రామాలు ఆడుతున్నాం. సినిమాకి వెళ్ళడానికి టైం ఉంటుంది, సినిమాకి డబ్బులు ఖర్చు పెట్టడానికి డబ్బులు ఉంటాయి, ధర్మం కోసం చేయడానికి ఏడుస్తున్నాం. నువ్వు చేయలేని పని నేనేం చెప్పలేదే. ఓ చిన్న హుండీ పెట్టమన్నా, పెట్టి రోజు 10 రూపాయలు ఎంచు. ఇద్దరు పిల్లలు కదా, ఇద్దరితో 2 హుండీలు పెట్టించు, రోజు 10 రూపాయలు ఎంచు. సంవత్సరానికి ఎంత అయింది? దాదాపు 10,000 అవుద్ది, 8,000 అవుద్ది, ఇంకో 2,000 10,000 అయింది. వాడికి 5,000. ఈ బాబులా పాప?
బాబు పాప సార్.
రైట్. పిల్లకు 5,000, ఈ బాబుకు 5,000 ఇచ్చి ఏం మంచి పని చేస్తే బాగుంటుంది. వాళ్ళ చేత్తో ఆ మంచి పని చేయించు సంవత్సరానికి ఒకసారి. వాళ్ళ లైఫ్ ఎంత స్వీట్గా గుర్తుండిపోద్ది. అది మా నాన్న లేరు, 18 ఏళ్ళు అయింది, కానీ మా నాన్న ఇచ్చిన మెమరీస్ మాకు ఉన్నాయిగా. మీరు ఆలోచించారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? తెలుగునా? హిందీ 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 ఓకే చల్తాయి. 7 ఉన్నారు ఇక్కడ. 7 సంవత్సరానికి 10,000 తీశారు, 70,000 అయింది. మీలాంటి వాళ్ళు 100 మంది, 100 పదులు ఎంతండి?
ఆ? 3 లక్షలు కాదు, 110,000, 10 లక్షలు, 10 లక్షలు.
10 లక్షలు. 10 లక్షలు.
మీరు ఆల్రెడీ 7 అయిపోయారు కదా, ఇంకో 93 మంది పోగేయండి, ఉండి పెట్టించండి. 10 లక్షలు కర్నూలులో తొడగొట్టి మంచి పని చేయండి. సంవత్సరానికి 10 లక్షలు పెట్టి, అది మగతనం. మేమేం పీకలేం. ఇదా నేను ఆల్రెడీ చెప్పాను, మనం బెడ్రూమ్లో కూడా మగాళ్ళం కాదు. అందుకే లింగ లింగం అంటే ఒక లింగం కానీ కానిది, ఇద్దరు కానిది మహా అయితే, అవునా కదా? వాళ్ళు చక్కగా 5 పిల్లలు చేసుకుని 10 మందిని కంటున్నారు, అవునా కదా? అయోధ్య చూడండి ఎలా ఉందో, బోసిపోయి రాములు వారు రాజు, చక్రవర్తి కొడుకు, ఏముంది జంగిల్లా ఉంది. వైభవం ఉందా? ఆ వైభవం తేవక్కర్లేదా? మన బాధ్యత లేదా? బాడుకోలా బతికే చచ్చిపోతామా? కుడి చేయి, కుడి చేయి. కొంచెం స్ట్రిక్ట్గా ఉండండి అయ్యా, కొంచెం పద్ధతిగా ఉండండి, కొంచెం యాక్టివ్గా ఉండండి. కొంచెం మగాలం హిందువులం అని గుర్తుపెట్టుకోండి, అవునా కదా? నేను స్టిక్కర్ ఇచ్చినప్పుడు మాట చెప్తుంటా, ఏంటంటే క్రైస్తవులు కొంపలు అంటిస్తున్నారు, మనం కొంపకో స్టిక్కర్ అంటిద్దాం, ఇంకా తెస్తాను. ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆలోచించండి, అందులో ఉన్న చదవండి, ఫాలో అవ్వండి, టైంకి భోజనం చేయండి, డౌట్ వస్తే ఫోన్ చేయండి.